Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఈరోజు హైదరాబాద్లోని టోలీ చౌకీలో ఒక ఇంట్లో three seater sofa, two manual recliners with lounger delivery చేయడం జరిగింది. అది ఏ విధంగా ఉంది చూద్దాం మనం. ఇదిగోండి, మీరు హాల్ చూస్తూ ఉన్నారు. ఈ హాల్లో ఇటు చూస్తే లాంజర్, ఇదొక రెక్లైనర్, పవర్ రెక్లైనర్, ఇదొక మాన్యువల్ రెక్లైనర్. ఇటు చూస్తే కనుక, ఇక్కడ చూస్తే కనుక త్రీ సీటర్ సోఫా చూస్తున్నారు కదా చూస్తున్నారు కదా ఎదురుగా టీవీ యూనిట్ ఉంది. టీవీ యూనిట్ ఉంది కాబట్టి టీవీ యూనిట్కి ఎదురుగా ఉన్నటువంటి యొక్క ఎదురుగా ఉన్నటువంటి యొక్క స్పేస్లో టూ recliners మరియు లాంజర్ వేయడం జరిగింది. ఎందుకంటే ఇదే హోమ్ థియేటర్ కమ్ హాల్ కాబట్టి ఈ యొక్క త్రీ సీటర్లో మనం చూద్దాం. ఈ త్రీ సీట్ ఈ త్రీ సీటర్లో త్రీ పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. టీవీ ఉంది కాబట్టి టీవీ చూడొచ్చు. గమనిస్తే ఈ యొక్క రెక్లైనర్ మాన్యువల్ టైప్ రెక్లైనర్ అనమాట. ఇది లివర్ లాగాను, ఓపెన్ అయింది. వెనక్కు వాలాను, టీవీ చూడొచ్చు. హోమ్ థియేటర్ కమ్ హాల్ కాబట్టి మూవీ చూడొచ్చు, రిలాక్స్ అవ్వచ్చు. మళ్ళీ ఇలా వద్దనుకుంటే క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోతుంది. మాన్యువల్ రెక్లైనర్ చూసారు కాబట్టి దీని పక్కన ఉన్నటువంటి పవర్ రెక్లైనర్ వితౌట్ వైర్, అంటే వైర్లెస్ రిమోట్, ఇప్పటి వరకు చూడనటువంటి వైర్లెస్ రిమోట్తో ఉన్నటువంటి పవర్ రెక్లైనర్ చూస్తూ ఉన్నారు మీరు. ఇది ఇదిగోండి, వైర్లెస్ రిమోట్ బటన్ ప్రెస్ చేశాను. వైర్లెస్ రిమోట్ ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారు మీరు. ఇది పవర్ రెక్లైనర్లో వైర్లెస్ బటన్ ప్రెస్ చేశాను, ఓపెన్ అయింది. రిలాక్స్ పొజిషన్లోకి వెళ్ళిపోయాను. ఈ పొజిషన్లో అయితే గంటల పాటు టీవీ చూడొచ్చు, మూవీ చూడొచ్చు, హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు. మళ్ళీ ఇది బటన్ ప్రెస్ చేస్తే క్లోజ్ అయిపోతుంది. వైర్లెస్ రిమోట్ చూస్తూ ఉన్నారు మీరు. ఇది కాలు చాపుకొని కంఫర్టబుల్గా ఎక్కువసేపు టీవీ చూడొచ్చు, రిలాక్స్ అవ్వచ్చు. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.